నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. ఇన్స్టా మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. అట్లనే యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ బండి నేను హైదరాబాద్ నుండి నిన్న నా దగ్గరికి అమ్మకానికి వస్తే యూట్యూబ్లో ఇన్స్టాలో కూడా వీడియో పోస్ట్ చేసిన. చేస్తే దీన్ని చాలా మంది దూరం దూరంకి వెళ్ళి బండి చూడడానికి వచ్చారు. కానీ కస్టమర్ రేట్ కాడ ఎప్పుడు కాంప్రమైజ్ కాలేడు. మనం యూట్యూబ్లో 16,50,000 పెట్టినాం, కొత్తది 17,50,000 ఏమో ఉన్నట్టుంది. సారు లాస్ట్ 15 లక్షల కంటే రూపాయి తక్కువ అమ్మ అన్నాడు. చాలా మంది 14,70,000, 14,80,000 దాకా కూడా వచ్చారు. కానీ ఆ సార్ 20,000 కాడ కూడా మేము ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలే. లాస్ట్కు 15 లక్షలకు ఈరోజు ఈ బండి సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల్ వాళ్ళు వచ్చి ఇప్పుడు అడ్వాన్స్ ఇచ్చిర్రు, అమ్ముడు పోయింది. సార్ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు, ఒకసారి చూపెట్టు. ఆ సార్ వీడియోలోకి రమ్మంటే వస్తలేడు. ఈ బండి సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం వాళ్ళు తీసుకున్నారు సార్. 15 లక్షలకు అమ్మినాం, ఈ బండి అమ్ముడు పోయింది. మళ్ళీ ఎవరన్నా చెప్పక చేయక ఇక్కడ దాకా వస్తారనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. దయచేసి ఈ బండి సోల్డ్ అయింది సార్. ఇంకా వేరే ఏమైనా వెహికల్స్ వస్తే యూట్యూబ్లో పెడతా, చూసి రండి. అడిగి ఒక్క మాట అడగండి సార్, ఎందుకంటే ఉదయం కూడా ఆంధ్ర నుంచి ఇద్దరు కస్టమర్లు వచ్చి ఈ బండి వాళ్ళకి పని చేయదు, కానీ ఈడి దాకా వచ్చి మళ్ళీ మేము పని చేయదన్నాక వాపస్ వెళ్ళిపోయారు. అందుకోసమే రీల్ చేస్తున్నా. కేవలం 25,000 కిలోమీటర్ సార్, 2,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మహీంద్రా THAR 4x2 automatic petrol బండి. ఈ బండి కస్టమర్కు 15 లక్షలకు అమ్మేసినాం సార్. ఈ బండి అమ్ముడు పోయింది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. దీనికి సంబంధించిన రిలీజ్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.